హలో అండి అందరికీ. రీసెంట్ గా రామ్ చరణ్ పెద్ది సినిమా చేస్తున్నాడు కదా. ఈ సినిమా తర్వాత రామ్ చరణ్ నెక్స్ట్ చేయబోయే సినిమా తమిళ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్ లో ఉండబోతుంది. ఇప్పటికే నెల్సన్ దిలీప్ కుమార్ మన రామ్ చరణ్ గారికి స్క్రిప్ట్ కూడా వినిపించడం జరిగింది. ఈ సినిమాలో మరో గెస్ట్ అపీరెన్స్ క్యారెక్టర్ కూడా ఉండబోతుంది. ఆ క్యారెక్టర్ ని NTR తో చేయించబోతున్నారు. ఇప్పటి వరకు అయితే Ram Charan N T R triple R cinema చేయడం జరిగింది. మరో మల్టీ స్టారర్ రాబోతుందని కన్ఫర్మ్ కూడా అవ్వబోతుంది. ఇప్పటికే నెల్సన్ దిలీప్ కుమార్ రామ్ చరణ్ కి సినిమా స్క్రిప్ట్ అయితే వినిపించడం జరిగింది. ఈ స్క్రిప్ట్ రామ్ చరణ్ కి నచ్చడం వల్ల ఓకే చెప్పడం జరిగింది. అలాగే NTR కూడా ఆ గెస్ట్ అపియరెన్స్ క్యారెక్టర్ కూడా ఓకే అంటే ఇద్దరి కలయికలో నెల్సన్ దిలీప్ కుమార్ మరో సినిమా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సినిమా అయితే ఈ వీళ్ళ డేట్స్ కన్ఫర్మ్ అయితే ఖచ్చితంగా ఈ సినిమా అనేది సెట్స్ మీదకి వెళ్ళి ఈ సినిమా స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైతే Nelson Dilip Kumar Jailer two cinema shooting లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా కంప్లీట్ అయిపోయిన తర్వాత రామ్ చరణ్ తో నెక్స్ట్ భారీ సినిమా అనేది ప్రాజెక్ట్ అనేది మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరేమంటారు? ఈ సినిమా మీద ఒక కామెంట్ చేయండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye.